Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఒక డే మొత్తంలో అతి పెద్ద టాస్క్ ఒక మదర్కి ఏదైనా ఉందంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయించేసి స్కూల్కి పంపించడం. అబ్బా, దీనికి మించిన ఇంకొక టాస్క్ అయితే ఏది లేదని నా ఫీలింగ్. పిల్లలకి జస్ట్ నేను పెట్టింది ఒకటే ఒక పరాటా. ఆ పరోటా తినేసి స్కూల్కి వెళ్ళడానికి నాకు ముప్పు తిప్పలు పెట్టేసి 3 చెరువులు కాదు 30 చెరువుల నీళ్ళు తాగించినంత పని చేస్తారు. అంటే ఈ ఒక్కరోజనే కాదు, డైలీ అంతే. ఈరోజు ఏంటంటే ఇంకా ఏమంటారు సంక్రాంతి ఫెస్టివల్ సంబరాలు అని చెప్పేసి వాళ్ళ స్కూల్లో ఉంటేను ఆ యాక్టివిటీస్ కోసమని పిల్లలకి కాస్త కలర్ఫుల్ డ్రెస్ వేసి పంపిస్తున్నాను అనమాట. సో ఆ కలర్ఫుల్ డ్రెస్ అనేసి అని అంటేనే మా పాప లేసింది. ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్కి చూడండి ఎంత సతాయించుకుంటుందంటే, అబ్బా ఇది తినకపోయినా పర్లేదురా బాబు ప్రశాంతంగా కూర్చోవచ్చు అన్నంత విసుగు వస్తుంది. మా బాబుతో పర్లేదులే, మా బన్నుగాడు పాపం ఏది పెట్టినా తినేస్తాడు, ఇది వద్దు అన్నాడు అది వద్దు అని అన్నాడు.
అంటే డైలీ ఫేవరెట్ తినాలంటే ఎట్లా?
ఆకలేస్తే ఏది ఉంటే అది తినేసి తొందరగా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలనే కాన్సెప్ట్ అన్నమాట వాడిది.
తింటుంటే తింటుంటే ఫేవరెట్ అవుతుంది. నేనేం కానీలే,
మా పాప ఉంది చూసారు, అబ్బా
తిను, తినేసి ఫాస్ట్గా తినేసి.
ఆమెకి ఎన్ని రకాలు చేసి పెట్టినా మళ్ళీ ఇది లేదు నాకు ఇదే కావాలని ఏదైతే లేదో అదొక్కటి అడిగిద్ది. అలాంటి క్యాండిడేట్ అన్నమాట. ఎందుకంటే దాన్ని అక్కడ నుండి స్కిప్ చేసుకోవచ్చు కదా, ఆ మెంటాలిటీ అది. ఈమెతో బ్రేక్ఫాస్ట్ చేయించడం అనేది నాకు అతి పెద్ద పెద్ద టాస్క్ అన్నమాట. అతి పెద్ద టాస్క్ అది.
నువ్వు దాన్ని యుద్ధం చేస్తున్నావు మిన్ను తినడానికి.
మొత్తానికి కూడా కంప్లీట్ చేయదు ఎప్పుడైనా అంతే, సగం సగం తింటుంది. మళ్ళీ ఇంకా సగం ఫిల్ చేయడం కోసం ఇంకేదో సగం తీసుకొని రావాల్సి ఉంటుంది అన్నమాట నాకు.
ఫాస్ట్గా తింటే ఫాస్ట్గా అయిపోయింది.
సో నాకు తెలిసి మీ ఇంట్లో కూడా ఇట్లానే జరుగుంటుంటుందేమో, జరుగుతూ ఉంటుందేమో.
నేను తినిపిస్తాను.
ఈ ప్రాసెస్ అనేది లాంగ్ ప్రాసెస్ అనుకుంటా. Keep watch.
మీరేనా ఫోటోలు తీస్తున్నారు? వీడియో ఎక్కడ పడితే అక్కడే ఆన్ అవుతుందా? మొత్తం వీడియో తీస్తున్నారా?
ఫాస్ట్గా తినాలి మిన్ను. ఇంకా అయిపోయింది. ఇంకా ఇగో డాడీ కూడా టీ తాగేసి వస్తున్నాడు.
చలో let's go.
Lipstick పోతే మళ్ళీ పెట్టుకోవచ్చులే మిన్ను. కూర్చో.
దెబ్బలు పడుతుంది. డాడీ ట్రెడిషనల్ వేసుకోవాలి కదా.
బన్ను ఈ ట్రెడిషనల్ వేస్తేనే అది తీసేసిండు, అదెంత బాగాలేదని చెప్పేసి అని. కారం కారం ఉందారా బన్ను కర్రీ? మరి కారమే లేదు, కారం కారం అంటున్నావు ఎందుకు మిన్ను?
జపాన్ వాళ్ళు కూడా అట్లనే చేస్తారు.
ఇది జపాన్ పిల్లనా?
జపాన్ వాళ్ళు ఏమో కారంగానే తింటారు.
మమ్మీ టిక్ టాక్లో
సో ఇప్పుడు నువ్వు జపానా?
మా ఫ్రెండ్ కన్నా జపాన్లో వచ్చింది. మమ్మీ
తినాలి తినాలి, లేట్ చేయకు నువ్వు. ఫస్ట్ బిగ్ బిగ్ పెట్టుకో. చెల్లిది హాఫ్ హాఫ్ అయిపోయింది.
చీటింగ్.
ఫాస్ట్గా బన్ను నువ్వు అంత చిన్నగా పెట్టుకుంటే ఎన్ని గంటలు అవుతుంది చెప్పు తినేసరికి. ఇప్పుడు నీకు టైం ఉందా? 10 minutes కూడా లేదు స్కూల్కి వెళ్ళడానికి. అర్థమవుతుందా నీకు నేను చెప్తుంది? లిప్స్టిక్ పోతే మళ్ళీ పెట్టుకోవచ్చులే, సరేనా?
నువ్వే పెట్టా.
నేనే పెడతా.
నాకు ఇచ్చేయి చాలు. ఎంత
దీన్ని పీసెస్ చేసిస్తాను, నువ్వు చిన్న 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 చిన్నగా తీసుకొని తింటున్నావు. తిని ఫాస్ట్గా తినేసి లేట్ అవుతుంది.
చాలు.
అయిపోయింది, కొంచెం ఉంది ఇంకా ఇంకా కాస్త తినేసి.
ఆగు, పీసెస్ హాఫ్ చేపిస్తా.
నేనే కదా నీకు చేసుకుంటూ నేనే కదా నిన్ను నీకు పీసెస్ చేసుకుంటూ తినిపిస్తుంది.
నేను ఇట్లా హాఫ్ చేపిస్తా. అప్పుడు
ఫుల్గా తినేసేయాలి అంతే. మరి అట్లా అంటే నేను ఏమంటారు స్మూతీని చేసేదాన్ని కదా.
అబ్బా
స్మూతీ అయినా మరి డ్రై ఫ్రూట్స్ మొత్తం స్మూతీ చేసైనా. మరి అట్లా వద్దు ఇట్లా వద్దు అని అంటే ఎట్లా? అయితే పరాటా తినేసేయి, లేదంటే స్మూతీ చేసేస్తా తాగేసేయి. ఏది తినకుండా ఎట్లా వెళ్తావు స్కూల్కి?
స్కూల్కి వెళ్ళాలంటే
స్కూల్కి వెళ్ళాలి అంటే ఎంటీ స్టమక్తో వెళ్తారా ఎవరైనా చెప్పు? స్కూల్కి ఎవరైనా ఎంటీ స్టమక్తో వెళ్తారు?
మళ్ళీ డాడీ తిని.
సెకండ్ పీరియడ్
సెకండ్ పీరియడ్ వరకు నువ్వు ఓపిక ఉండాలంటే ఇప్పుడు నువ్వు 0 పీరియడ్లో తినేసి వెళ్తేనే కదా సెకండ్ పీరియడ్ వరకు ఓపిక ఉండేది. సెకండ్ పీరియడ్లో స్నాక్స్ తిన్న తర్వాతనే కదా ఫోర్త్ పీరియడ్ వరకు ఓపిక ఉండేది. ఫోర్త్ పీరియడ్లో లంచ్ తిన్నాకనే కదా మళ్ళీ నీకు టైం స్కూల్ అయిపోయేంత వరకు ఓపిక ఉండేది. స్కూల్ అయిపోయినాక ఇంటికి వచ్చినాక మళ్ళీ ఏదైనా తింటేనే కదా హోంవర్క్ చేసుకోవడానికి ఆడుకోవడానికి ఓపిక ఉండేది. మళ్ళీ అయిపోయినాక ఏమన్నా తినేసి పడుకుంటేనే కదా మార్నింగ్ ఓపిక ఉండేది. ఏం తినకుండానే ఇది వెళ్ళాలి అది వెళ్ళాలి అక్కడికి ఆడుకోవాలి ఇక్కడ ఆడుకోవాలి అనేసి అంటే ఎట్లా చెప్పు?
ఇంత పెద్ద స్టోరీ.
మరి ఎన్ని స్టోరీలు చెప్తే తింటుంది పిల్ల. నువ్వు ఫాస్ట్గా తినేసి బన్ను మొత్తం పొడి చేసి పెట్టినావు అక్కడ.
సరే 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 సరే.
ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి నిన్ను. నేను బియ్యం కడిగేసి పెడతా,
ఇల్లమ్మ బెల్లమ్మ
నువ్వు తర్వాత అయినా బియ్యం కడుక్కుంటా. తిని ఫస్ట్ ఫాస్ట్గా తినేసి, లేట్ చేయొద్దు.
ఇల్లం బెల్లం కుడ్డు.
8 అయింది, 8 అయింది, 5 minutes ఉంది ఇంకా మీకు అంతే.
8:10కి వెళ్ళాలి.
8:10కి వెళ్ళాలి అంటే 5 minutesలో తింటేనే కదా, ఇంకా 5 minutes అటు ఇటు ఏదన్నా ఉంటే చేసేసుకుందరు, చెప్పులు వేసుకోవడం అదో ఏదో.
ఏమి నీ లిప్స్టిక్ మొత్తం తుడిచేస్తా ఇప్పుడు నువ్వు తినకపోతే గనక. అరే నెక్లెస్ పెట్టుకోలేదా నిన్ను నువ్వు?
వద్దు తల్లి, వద్దు, తినట్లేదు.
పెట్టాలా? గోల్డ్ది కాదు, నార్మల్ది.
మమ్మీ నాది ఇది గోల్డ్ పెట్టు.
ఎందుకమ్మా అట్లాంటివి వేసుకెళ్తే టీచర్ వాళ్ళు ఇక్కడనే కూర్చోబెడతారు. ఏడిస్తే మేకప్ పోతుంది నిన్ను. డ్రై ఫ్రూట్స్ తినేసి నేను బనానా పెడతా.
ఓన్లీ 3, ఓన్లీ 3 3
3 బైట్సా?
3 బైట్స్ అంతే.
మమ్మీ ఫింగర్, డాడీ ఫింగర్. ఆహా, ఇంట్లో డాడీ ఫింగర్ ఏది, మమ్మీ ఫింగర్ ఏది?
డాడీ ఫింగర్ అంటేనే ఇష్టం మనకి.
ఏది? ఇది డాడీ ఫింగరా? Daddy finger, mummy finger, baby finger, sister.
Daddy
కాదు కాదు కాదు.
ఓన్లీ
మరి నేనంటే నీకు ఇష్టం లేదా?
డాడీ ఫింగర్ మమ్మీ ఫింగర్ పెట్టుకోవా? డాడీ ఫింగర్ పెట్టుకోను. సరే డన్, సరే డన్.
ఓన్లీ 2 పెట్టుకుంటావా? సరే మీ బన్ను నువ్వు ఫినిష్ చేయనా?
అది నీ ఫింగర్.
అయ్యయ్యో ఏడుపు వచ్చేస్తుంది.
ఎందుకు
తినమనంటే
తినమని అంటే తినట.
కాంపిటీషన్స్ అన్నీ మానిపించేసి తిండి మీద కాన్సన్ట్రేషన్ పెట్టు.
ఏ కాంపిటీషన్లలో పెట్టుంది.
ఏ కాంపిటీషన్ నేను పంపించాను ఇంకా, ఎందుకంటే తిండి సరిగ్గా తినట్లేదు,
నువ్వు నీకు స్కేటింగ్లో థర్డ్ ప్రైజ్ ఎందుకు వచ్చింది తెలుసా? నువ్వు ఇవన్నీ కరెక్ట్గా తినలేదు కాబట్టి.
నీకు బలం లేదు.
ఇవన్నీ కరెక్ట్గా తినేది ఉంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చేది నీకు, తెలుసా? అయిపోయింది ఇంకా 2 బైట్స్ అని చెప్పినాడు కదా డాడీ. సరే ఏడవకు, మేకప్ పోతుంది మళ్ళీ. జస్ట్ ఇది ఒకటి డాడీదా?
చాలా పెద్ద
అది డాడీదా? ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇది సరేలే. ఒక బనానా తినేద్దులే, సరేనా? ఈ ఒక్క బైట్ బనానా కూడా వద్దా?
ఇసికా
మరి ఇది తినేసేయి, కంప్లీట్ చేయి. చిన్న బనానా, చిన్న, ఇగో నీకోసం చుట్టి బనానా తీసుకొచ్చిన తెలుసా? తెలుసా నీకు? తెలియదు. స్ట్రాబెర్రీసా? అది ఏమంటారు ఈవినింగ్ టైంలో తిందులే. నువ్వు నిన్న డ్రై ఫ్రూట్స్ ఫినిష్ చేయలేదు.
బన్నా, ఏయ్ తినే ఫాస్ట్.
నాకు తెలియకుండా వచ్చి తీసుకొచ్చేసినావు బాక్స్ని. ఈరోజు కంప్లీట్ చేయాలనుకో మళ్ళీ రేపు కూడా డ్రై ఫ్రూట్సే పెడతా. ఈరోజు కంప్లీట్ చేసినావు అనుకో రేపు స్ట్రాబెర్రీస్ పెడతా.
ఏ రేపు హాలిడే.
రేపు హాలిడే అయితే స్నాక్స్ తినే టైం అయితే ఉంటుంది కదా ఇంట్లో అయినా కానీ, అప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ పెడతా.
ఇంట్లో
నువ్వు ఒకవేళ ఈరోజు డ్రై ఫ్రూట్స్ కంప్లీట్ చేసినావు అనుకో రేపు స్ట్రాబెర్రీస్ పెడతా మీకు, ఓకేనా? బాగుంటాయి తింటుంటే తింటుంటే. నువ్వు ఏది బాగాలేదు అనేసి అంటే ఎట్లా మిన్ను, నాకు అర్థం కాదు. కుకింగ్ చేసినవి బాగుండవు, ఫ్రూట్స్ బాగుండవు, డ్రై ఫ్రూట్స్ బాగుండవు, మరి ఓవర్ ఓవర్, అది చాలా ఓవర్.
Not over. Not over.
మింగేసేది, మింగేసి వాటర్ తాగేసి బన్నును తొందర తినేసేయి.
ఇంకేసేయాలి.
టైం లేదు బన్ను, 5 minutes ఉంది, నాకు కోపం వస్తుంది.
అది మా పాప తిండి. ఎప్పుడు చూడు సగం సగం తినుకుంటూనే ఉంటుంది. దాన్ని ఫిల్ చేయడం కోసమని ఇంకా పక్కన ఏదో ఒక ఫ్రూట్ అదో ఏదో ఇచ్చి కవర్ చేయాలన్నమాట.
ఇది పెద్ద ఉందా? తినేసే తొందరగా బన్ను ఫాస్ట్గానే తినేసేయాలి ఫాస్ట్గా. స్నాక్స్ బాక్స్ ఇవ్వండి, బ్యాగ్లో పెట్టేసేసి. బన్ను ఇటు స్నాక్స్ బాక్స్ ఇది.
నాకు మార్నింగ్ ఎంత హడావిడున్నా కానీ వీళ్ళకైతే నాకేమీ సంబంధం లేదు అన్నట్టు వీళ్ళు ఆట ఆడుకుంటూనే ఉంటుంటారు, ఆడుకుంటూనే తింటారు, ఆడుకుంటూనే రెడీ అవుతుంటారు. ఫాస్ట్గా అవ్వండి రానేసి అని అంటే మాత్రం కాదు, ఇంకా గట్టిగా అరిస్తే ఇదిగోండి ఇలా చేస్తారు.
టైం అవుతుందిలే,
ఇంకా
లే కిందంతా అది ఉంది.
బ్యాగ్ తీసుకోండి.
Sorry, Mummy.
It's okay, it's okay, ఏడవకు, పర్లేదులే. ఓకేనా? Kissy. I love you, I love you.
I love you too.
ఏడవద్దు, ఏడ్చుకుంటూ వెళ్ళొద్దు, ఓకే? అయ్యయ్యో పోనీలే, ఓకేనా? I too sorry, I too sorry. Okay, happy? మళ్ళీ ఏమైంది బన్ను? అక్కడ ఇక్కడ ఉండు మమ్మీ, ఒకసారి ఫొటోస్ దింపుతా. ఎక్కడ నిలిచా? బ్యూటిఫుల్గా ఉన్నావు. ఇలా బట్ ఫ్రాక్. హాయ్ చెప్పు.
Hi.
Please subscribe.
Please subscribe.
నేను స్కూల్కి వెళ్తున్నాను, స్కూల్కి వెళ్ళేసి వచ్చేపల్లా సబ్స్క్రైబ్ చేసేయాలి అని చెప్పు.
స్కూల్కి వెళ్తున్నాను. స్కూల్కి వెళ్ళినాక సబ్స్క్రైబ్ చేసేయాలి.
<laughs> ఓకేనా? Bye bye.
Bye.